Hi friends, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇదైతే మంగళవారం రోజు అయితే వీడియో అండి. మంగళవారం నాడు అయితే నేను దమ్ బిర్యానీ చేస్తాను, చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఆ రెండు రకాలు ఎందుకు చేసుకుని ఒక రోజు అనుకుంటున్నారా? కాకపోతే ఎందుకు చేశానంటే నేనైతే ఇంకా మంగళవారం కూడా బుధవారం కూడా చేస్తానండి ఫ్రై, చికెన్ ఫ్రై ఏదైనా మిగిలిన బుధవారం తినేద్దామని. ఈ మంగళవారం నాడు చాలా వర్క్ అయితే ఉంది, అయినా కూడా నేను దమ్ బిర్యానీ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంకా ఆదివారం నుంచి మనం నీస్తాం కదా, తొమ్మిది పది రోజులు అయితే తినకూడదు కదా. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనం తినే రోజు వస్తారో రాదో తెలియదు. అందుకోసమని ఒకవేళ మరి లక్ష్మీవారం శుక్రవారం వచ్చింది ఇంకా ఆ మూడు రోజులు కూడా మేము తినమండి. ఇంకా అందుకోసం ఇంట్లో ఉండే ఉన్నాం. ఇంకా అందుకోసమని ఈ రోజు అయితే పెట్టుకున్నమాట. అది కూడా దమ్ బిర్యానీ మేము చాలా సంవత్సరాలు సంవత్సరాలు అని చెప్పాలండి, ఎప్పుడో చేశారన్నమాట. మా అబ్బాయి చిన్నప్పుడు అయితే దమ్ బిర్యానీ ఇలా బాస్మతి రైస్తో చేశాను. ఈ మధ్యకాలంలో ఒకే ఒక్కసారి మా పాప పుట్టిక ఒక ఒకే ఒక్కసారి మా ఆయన ఫ్రెండ్స్ వస్తే చేశాను. అదైతే నార్మల్తో బియ్యంతో చేసినట్టు నాకు అసలు పెద్ద ఐడియా లేదండి, గుర్తులేదన్నమాట. ఇది మళ్ళీ ఇదే చేయడం అండి. కాకపోతే నేను ఎందుకు బిర్యానీ చేయడం వచ్చు కానీ కాకపోతే నాకు ఇది ఎక్కువ రెండు డబుల్ ప్రాసెస్ అనిపిస్తుంది అండి. పక్కన రైస్ ఉడకబెట్టి ఇది ఇంట్లో వేసి మళ్ళీ అది కరెక్ట్గా ఉడకపోయింది ఇంకో జావ అయిపోద్ది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు రెండుసార్లు చేసిన రెండుసార్లు బాగానే వచ్చింది, కానీ ప్రాసెస్ ఎక్కువ అని చెప్పేసి నాకైతే చేయబుద్ది కదా. అదే బిర్యానీ అనుకోండి, నార్మల్గా అనేసి రైస్ వేసి ఇంకా ఉడకబెట్టేస్తాం కదా, నాకు అదే ఈజీ అనిపిస్తుంది. తర్వాత చికెన్ కర్రీ వండుకుంటాం కదా, అదే ఇష్టం నాకు, అది కూడా అదే నచ్చుతుందండి. ఫ్రై ఫ్రై అన్నా ఏదన్నా కానీ దమ్ బిర్యానీ ఈరోజు ఎందుకు చేస్తాను, చాలా సంవత్సరాలు అయితే అవుతుంది తిని, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా చికెన్ ఫ్రై కూడా చేసుకున్నానండి. ఇంకా దాంతో ప్రాసెస్ ఆల్రెడీ మీ అందరికి తెలిసే ఉంటుంది, తెలియకపోతే మామూలుగా చెప్తున్నాను అంతే అండి. అందులో ఏముంది, చికెన్ అయితే రెండు మూడు సార్లు కడిగేస్తానండి. దమ్ బిర్యానీ కాబట్టి కొద్ది పీ పీసులు పెద్దవి తీసుకోవాలి. ఒకసారి మా ఆయనగారు తెమ్మంటే దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి మా ఆయనగారు అయితే షాప్లో అబ్బాయిని పంపించారు. కానీ ఆ అబ్బాయి అయితే తెలియక చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చారండి. ఫ్రై ముక్కలు ఉంటే చూడు ఆ పీసులా కొట్టించుకోడు. అసలు దాంతో మనం దమ్ బిర్యానీ చేసామనుకోండి మొత్తం పీసులన్నీ ఏమి ఉండవు, అందులోనే కలిసిపోతాయి అన్నమాట. మన పీసులు పెద్దవి ఉండాలి దమ్ బిర్యానీకి అయితే కనుక. ఆ పీసులు పెద్దవి ఉంటేనే మనకి లాస్ట్కి అయితే మనకు బాగుంటాయి, విడిపోకుండా ఉంటాయండి. ఇంకా అందుకోసం మా ఆయన గారికి మరీ మరీ చెప్పానండి, చెప్పకపోయి నార్మల్గానే కొట్టించుకొచ్చేది కర్రీకి ఎలాగుంటే ఎలా కొట్టించుకొస్తారు. అందుకోసమే నేను ముందే చెప్పాను, మీరు పీసులు కొట్టించుకొస్తే పెద్దవి రావాలి బిర్యానీకి, మనం నార్మల్గా ఫ్రైకి అయితే కొంచెం చిన్నవి తీసుకురా అని చెప్పాను. ఇంకా లా ఇంకా బిర్యానీ అయితే ఇది ఇలాగ నార్మల్గా అయితే కనుక చికెన్ అన్నీ బాగా కడిగేసి నేను ఇంకా దీంట్లోనే బిర్యానీ చేద్దాం అనుకున్నాను. అందుకోసమే దీంట్లోనే మ్యాగ్నేట్ చేసాను అనమాట అండి. ఫస్ట్ వచ్చేసి ఇంకా అదే చికెన్ అయితే అందులో వేసేసాను కదా, పసుపు, ఉప్పు, పసుపు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు ఉంటాయి కదా బిర్యానీ సామాన్లు, అవన్నీ వేసేసానండి. దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను అనమాట. శుభ్రంగా కడిగేసి వేసాను అనమాట. పెరుగు కూడా వేసేసాను. వేసేసి శుభ్రంగా కలిపేసాను అనమాట అండి. కలిపేసి ఆయిల్ అయితే తగినంతగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి కలిపేసి లాస్ట్ని అయితే ఇంకా ఇప్పుడైతే వేయట్లేదు, కొంచెం సేపు అయితే ఒక నిమ్మకాయ బద్ద వేసానండి. లాస్ట్ని అయితే గరం మసాలా కూడా వేసాను, వేసి కలిపేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇది చికెన్ ఫ్రైకి అండి. చికెన్ ఫ్రై కూడా నేను అలాగే చేసాను సేమ్ అయితే కనుక. దీంట్లో మసాలా దినుసులు అయితే వేయం కానండి, ఇంకా నార్మల్గా అయితే కనుక మసాలా దినుసులు అయితే వేయము. చికెన్ అయితే కడిగేసాను, దీన్ని కూడా రెండు మూడు సార్లు అయితే కనుక కడిగేసి గిన్నెలు అయితే కనుక ఇంకా వేసేసుకున్నాను. దీన్ని కూడా గరం మసాలా, చికెన్ మసాలా, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టులు అవన్నీ వేసేసి దీన్ని కూడా మ్యాగ్నేట్ చేశాను. ఎందుకంటే ఒక అరగంట సేపు నానాలండి. మాకైతే ఆ రోజు టైం లేదన్నమాట.
నానడానికి. ఎందుకంటే మాకు మా మేము టెంపుల్కి అంటే గుడికి అయితే మామూలుగా పంతులు గారు కలవడానికి వెళ్ళాము. కలవడానికి వెళ్ళినప్పుడు ఈ రోజు అయితే వండుకుందాం అనుకున్నాను. మంగళవారం మళ్ళీ బుధవారం వండాం అనుకోండి, మళ్ళీ బుధవారం ఏమైనా మిగిలిపోయింది ఇంకా లక్షవారం తినము. పైగా లక్షవారం ఇంకా బుధవారం నాడు ఇల్లు అయితే కడుగుదాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా మంగళవారం తిన్నాం అనుకో, ఏం కొన్నాము కొంచెం ఉన్నా బుధవారం పొద్దున్నతో అయిపోద్ది కదా అన్నట్టుగా అయితే నేనైతే మంగళవారం అయితే పెట్టుకున్నాను అనమాట అండి. టెంపుల్కి అన్నీ వెళ్ళి వచ్చేటప్పటికి మార్నింగ్ మా అబ్బాయి కూడా క్యారేజ్ ఉండలేదు ఈరోజు అయితే కనుక నేను ఇంకా లేట్గా లేసాను, సెవెన్ అయితే అయిపోయింది అన్నమాట అండి. ఇంకా నార్మల్గా మా అబ్బాయి స్కూల్కి పంపించేసాను. గుడికి వెళ్ళి రాబోతుకి అయితే పావుతొక్క పండు అయితే అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. ఇంకా అందుకోసం వస్తూ వస్తూ టెంపుల్ దగ్గర నుంచే ప్రస టిఫిన్ అయితే తీసుకొచ్చాము. వస్తూ దారిలో టిఫిన్ కనిపిస్తే టిఫిన్ పడితే టిఫిన్ తీసుకొచ్చాము ముగ్గురికి. తెచ్చుకొని అన్నం పొయ్యి మీద పెట్టేసి తినేసాను అనమాట. ఆ రోజు అసలు కాలేదండి. ఇంకా రైస్ అయితే ఉడికింది వెంటనే మా అబ్బాయి క్యారేజీలో పెరిగారు వేసి పెట్టేసి పంపిస్తాను అనమాట అండి. కరెక్ట్గా పన్నెండున్నర కల్లా మా ఆయనగారు వెళ్ళారు. మళ్ళీ ఒంటి గంట ఒంటి గంటన్నర లోపల అయితే మా ఆయనగారు ఈ చికెన్ అయితే పెట్టుకొని వచ్చారండి. ఇంకా ఈ లోపల చిన్న చిన్న పళ్ళు ఉంటాయి కదండి, హాఫ్ అన్ అవర్ ముప్పై గంటలు ఏదో చిన్న చిన్న పళ్ళు ఉంటాయి, ఇవన్నీ చేసుకున్నమాట అండి. మా అత్తయ్య గారు అయితే కొంచెం ఉల్లిపాయలు అయితే తక్కువ కాబట్టి ఎక్కువ కాదు కదండి, కొన్ని కాబట్టి కొయ్యమని అనమాట. పొడుగ్గానైతే ఒకే రెండు ఉల్లిపాయలు మట్టుగా కొయ్యమని అనమాట అండి. నేను చికెన్ ఫ్రైలో అయితే ఉల్లిపాయలు అయితే వేయనండి, ఓన్లీ దీంట్లో మట్టుకు వేస్తాను అనమాట. బిర్యానీలో అయితే ఆనియన్స్ అయితే వేపేసాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా ఇలాగైతే ఆ రెండు నానబెట్టేసుకున్న ఆ నాన్న లోపల అయితే కనుక వస్తూ గుడి నుంచి వస్తేనే ఇంకా బియ్యం కూడా తీసుకొచ్చాం. బాస్మతి బియ్యం ఉంది. ఇంతకుముందు అయితే బాస్మతి రైస్ అయితే మేము డీమార్ట్కి లేదా రిలయన్స్ మార్ట్కి వెళ్తాం కదండి, అక్కడే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు ఖచ్చితంగా కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళం ఇంతకుముందు అయితే కనుక. ఈ మధ్యకాలంలో తేడా మానేసి ఇంతకు ముందు అయితే కొంచెం వెరైటీస్ ఎక్కువ చేసాను, యూట్యూబ్లో పెట్టకపోయినా కానివ్వండి. మా అబ్బాయికి ఎల్కేజీ యూకేజీ టైంలో అయితే బాగా వెరైటీస్ అయితే చేసింది అనమాట. నేను అదే ఆ బాస్మతి బియ్యం ఉడకబెట్టి మా ఫ్రైడ్ రైస్లు లేకపోతే వెజిటేబుల్ రైస్ కింద అవన్నీ చేసానండి ఆ రైస్ వేసి. కాకపోతే ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువ పని అయిపోయి మా ఇద్దరు పిల్లలతో సరిపోతుంది. రైస్ అన్నీ చేయనాక నాకు అసలు మార్నింగే లేకపోతే కావట్లేదు. ఎందుకంటే మా మా పిల్ల అదే మా పాప ఉంటుంది, తను లేట్గా పడుకుంటుంది కదా, ఇంకా దానివల్ల పన్నెండు పన్నెండున్నర పడుకున్నాను. మార్నింగ్ అయితే వెరైటీస్ చేయాలని నాకు అసలు అనిపించట్లేదు అనమాట. ఇంతకుముందు మా అబ్బాయి ఒక్కడే కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయింది, నాకు రెస్ట్ అయితే దొరికింది. ఇప్పుడు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయి నాకు అయితే రెస్ట్ దొరకదండి. మా అమ్మాయితో ఆడటం సరిపోతుంది. దానికి ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకుంటుంది, అప్పుడు నాకు నిద్ర రావాలి కదా. మా ఆయనగారు అంటారు అది పడుకున్నప్పుడు నువ్వు పడుకోవచ్చు కదా అంటారు, కానీ మనకి నిద్ర రావాలి కదండి ఆ టైంకి. నాకు ఆ టైంకి నిద్ర రాదు. నాకు నిద్ర వచ్చే టైంకి మా అమ్మాయి అస్సలు పడుకునేవదండి నన్ను. చాలాసార్లు పేరు చూస్తాను, అది చూస్తాను, చిన్న పాప అయినా కానీ మన త తలలో పేలు ఉంటాయి కదండి, అవి ఎవరన్నా చూడమని చెప్పి చూసారనుకోండి అదే ఇది చేస్తామాట అండి. ఇప్పుడు రెండు సంవత్సరాలు జరుగుతుంది మా పాపకైతే. ఇది ఏం చేస్తే నా తలలో పేలు చూస్తుందన్నమాట అండి. అదే తను నీ పడుకోనివ్వదు, ముద్దులు పెడితే అది చేస్తూ ఉంటుంది అన్నమాట, అస్సలు పడుకునేవ్వదు. ఇంకా అందుకోసం ఇంకేం పడుకుంటా పాపతో ఆడుతూ ఉంటాను అనమాట. మధ్యాహ్నం తనైతే పడుకుంటుంది ఏదో టైంలో నాలుగు గంటలకో మూడు గంటలకో మూడున్నర పడుకుంటుంది. ఆ టైంకి అసలు నాకు నిద్ర పట్టదండి, ఎప్పుడో ఒకసారి పడుకుంటాను అంతే అండి. ఇంకా అందుకోసమే నాకైతే ఈ మధ్యకాలంలో ఈ వంటలన్నీ చేయడం మానేసనమాట. ఇప్పుడైతే దమ్ దమ్ము దమ్ బిర్యానీలో చికెన్ అన్ని పెట్టేసాను కదండి. దాంట్లో అయితే కొంచెం టమాటాలు కొంచెం పచ్చిమిర్చి అయితే వేసాను. నా ఇది ఇందాక వేయడం మర్చిపోయాను అనమాట అండి. తర్వాత వచ్చి ఇదైతే బిర్యానీ కోసం నానబెట్టిన దీంట్లో కూడా బిర్యా బిర్యానీ అయితే నాలుగు గ్లాసులు తీసుకున్నానండి పొద్దునకి సాయంత్రం కోసమని. దాంట్లోనే మసాలా సామాన్లు అన్నీ వేసాను.
కొంచెం ఆయిల్ అయితే వేసాను. నెయ్యి ఉంది కానీ నెయ్యి అయితే ఇంక బిర్యానీ లోపల పైన వేద్దాంలే అని ఊరుకున్నాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇందులో ఇంకా బిర్యానీ సామాన్లు ఆకులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను అనమాట. దమ్ బిర్యానీలో చూసారు నిమ్మకాయ పిండుతున్నాను. నేను ఇందాక నిమ్మకాయ పిండుదాం అనుకున్నాను కానీ లాస్ట్ పిండుదామని ఊరుకున్నాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇవన్నీ మ్యాగ్నెట్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. పక్కనైతే నేను ఉల్లిపాయలు అయితే పొడుగ్గా కోసారు కదా మా అత్తయ్య గారు, అవి అయితే కనుక ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై ఫ్రై చేసిన ఆనియన్స్ వేయాలి కదా, అందుకోసమని నేను ఇంతకుముందు అయితే అలాగేం వేయలేదండి. నార్మల్గానే నేను ఇంతకుముందు చేసిన బిర్యానీ సూపర్ టేస్ట్గా వచ్చిందన్నమాట అండి. మా మా ఆయన ఫ్రెండ్స్ కూడా పొగిడారు నన్ను అయితే కనుకండి. అది నార్మల్గా ఉల్లిపాయ ముక్కలు వేపేసి దాంట్లో చికెన్ వేసి వాటర్ వేసి ఉడకబెట్టేసి ఈ రైస్ అయితే అందులో వేసేసి వండేసాను. సూపర్గా ఉంది నిజంగా. ఉప్పు కారం భలే పట్టే. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అలా చేస్తానండి. నా మ్యాక్సిమం అందరూ ఇలా చేస్తారు కదా అని చెప్పేసి నేను ఇలా చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే చిన్న గ్యాస్ మీద కిందనైతే దీన్ని ఇలా పెట్టేస్తానండి. పై గ్యాస్ మీద పైన అయితే ఒకే ఒక గ్యాస్ పనిచేస్తుంది. మొన్నే బాస్ నుంచి వచ్చారు కానీ సెకండ్ గ్యాస్ ఎందుకు ఆయిల్ అయితే పడిపోయినట్టుంది. అసలు చిన్న మంట కూడా రావట్లేదు. ఇంతకుముందు చిన్న మంట వచ్చింది, ఇప్పుడు ఆ మంట కూడా రావట్లేదు. ఒక గ్యాస్ పైన పనిచేస్తుంది, ఒక ఒక పక్క పొయ్యే పనిచేస్తుంది. నేను వేపుతున్నా ఆ పొయ్యే పనిచేస్తుంది, అటు పక్క పొయ్యి పని చేయట్లేదు అనమాట. ఇలాగైతే ఆనియన్స్ వేపేసుకొని తీసుకున్నాను అనమాట. కరకరలాడుతుంది, అప్పుడైతే తీసేసాను అనమాట అండి. అదే ఆయిల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తాను నేనైతే కనుక. చికెన్ ఫ్రై బాగుంటుంది, నాకు భలే ఇష్టం అన్నమాట చికెన్ ఫ్రై అయితే కనుకండి. ఇలా అయితే చికెన్ ఫ్రై చేస్తాను అనమాట ఇక్కడైతే కనుక. ఇది అవి లోపల ఇంకా మ్యాగ్నెట్ అవ్వాలి చికెన్, పైగా రైస్ కూడా ఉడకాలి కదండి. ఇంకా అందుకోసమని ఇది నార్మల్గా బాయిలరే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది లేటి. అదే మనకి ఫారం కూడా తెచ్చాము, కొంచెం లేట్ అవుతుంది. ఈ విధంగా అయితే బిర్యానీ చేస్తున్నాను నేనైతే. ఇంతకు ముందు చేసినట్టుగా అయితే నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తానండి. అలాగే సూపర్గా ఉందన్నమాట అండి. రెండుసార్లు అలాగే చేశాను నేను, చాలా బాగుంది. ఇలాగైతే ఇప్పుడు అందరూ ఇలాగే చేస్తారు కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తాను అనమాట అండి. ఇలా కూడా బాగుందిలేండి, ఎందుకంటే తినేసాం కదా, ఇలా కూడా బాగానే ఉంది. కానీ ఫ్రై మాత్రం ఉండిపోయింది. ఆ రోజు ఫ్రై చేసుకోలేదన్నమాట. చికెన్ అయితే మాకు సరిపోయింది. ఇంకా ఇంకా మా అత్తయ్య గారు తినరు కదా, ఇంకా అందుకోసం నేను మా పాప కూడా పెద్ద తిందని రైస్ మట్టుగా తింటుంది. ఇంకా నేను మా ఇంట్లో మా బాబు మా బాబు కూడా ఒక పూట పెరుగన్నం తినేసి కానీ నైట్ మట్టుకేనండి. ఇంకా అందుకోసమని ఇంకా ఈ బిర్యానీ మాకైతే సరిపోయింది. నాలుగు రైస్ నాలుగు గ్లాసులు రైస్ అయితే మా అందరికీ సరిపోయింది పొద్దున్నకి సాయంత్రంకి అయితే కనుకండి. ఇదైతే మ్యాగ్నెట్ అయిపోయి ఒక అరగంట ముప్పై గంట అవుతుంది. దీంట్లో అయితే ఇది బాగా దసరకు ఉంటుందండి బిర్యానీ అయితే కనుక. దానివల్ల అయితే పెద్ద కొంచెం పెద్ద మంట పెట్టిన స్టార్టింగ్లోని, తర్వాత మూత పెట్టి వదిలేసి చాలా సేపు అయినా కానీ అసలు వేడెక్కట్లేదు, ఎందుకంటే చాలా దరసగా ఉంటుంది, బరువు అయితే బాగా ఎక్కువ గిన్నె అయితే. ఇంకా అందుకనే చిన్న గ్యాస్ బండి మీద ఇది తీసేసి అక్కడ పైన ఎట్టి భలే ఇదైతే రైస్ ఉడుకుందిలే చూస్తాను అనమాట. ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి దాని తర్వాత అయితే కనుక ఆ రైస్ అదైతే ఇక్కడ పెట్టేసాను అనమాట అండి. ఇంకా ఇదైతే రైస్ కొంచెం ఉడికిపోతుంది. ఇంకా రైస్ అయితే సరి పై చిన్న గిన్నె ఉంది మా ఇంటి దగ్గర అయితే కనుక నీళ్ళు వారేది, అందుకోసమే దాంట్లో సగం వేసి ఉంచాను అనమాట. ఉన్న సగం అయితే పక్కన పెట్టాను. ఈ లోపల ఇక్కడైతే దమ్ దమ్ పెట్టేసాం కదా చికెన్ అయితే అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా అందుకే దీంట్లో అయితే కనుక నేను ఇప్పుడు ఇది ఇక్కడ వేసాను కానీ పైన పెట్టేసాను గ్యాస్ పైన, ఎందుకంటే ఇది చిన్న గ్యాస్ బండి అయితే బరువు ఎక్కువగా ఉంది కదా, తెరవ అయిపోద్ది అని చెప్పేసి మళ్ళీ అదే పోద్ది అన్నం అనవసరంగా వేస్ట్ అయిపోద్ది అని చెప్పి అనుకున్నాను. ఉన్న రైస్ కూడా మళ్ళీ వార్చేసి మళ్ళీ దీంట్లో వేస్తానండి మిగతా రైస్ అంతా కనుక.
సూపర్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా చేసినా అలా చేసినా చాలా బాగుంది. ఈ ప్రాసెస్ అయితే ఇప్పుడు పెట్టాను కదా, నెక్స్ట్ టైం అయితే డైరెక్ట్గా పెట్టి ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఎవరికైనా చాలా ఈజీగా ఉన్న వాళ్ళైతే మనకి ఈజీగా కావాలనుకున్నా అలా చేసుకోవచ్చు అన్నమాట అండి. బిర్యానీ అయితే మనకి బాగా వచ్చు, బిర్యానీ అన్నీ బాగా చేస్తాను. ఫస్ట్లో అయితే వేయమంటారు నాకు బిర్యానీలు వచ్చి అన్నీ చేస్తుంటాను, నేను నేర్చుకున్నాను అనమాట. ఒకటి ఒకటి నేర్చుకున్నాను, ఎందుకంటే మనకు చేసి పెట్టి వాళ్ళు ఎవరు లేనప్పుడు మనమే కదా చేసుకుని తినాలి. నేను బిర్యానీ పెద్ద తిన్నగానండి, కాకపోతే మామూలుగానైతే పిల్లల కోసం స్నాక్స్ అవి చేస్తూ ఉంటాను అనమాట. మనం మనం చేసుకొని రాకపోతే వాళ్ళు ఎవరైనా తిన్నప్పుడు మన పిల్లలు చూస్తూ కూర్చున్నారనుకోండి ఏమనిపిస్తుంది, మా అమ్మగారు చేయరన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది కదా. అలాంటి ఫీలింగ్ వాళ్ళకి ఏమి ఉండకూడదని చెప్పేసి మొత్తం అన్ని వంటలు అయితే నేర్చుకుంటాను. నాకు వచ్చిన రాకపోయినా అన్నీ చూసుకొని మొత్తం నేర్చుకుని అప్పుడైతే చేస్తూ ఉంటానండి. ఇలా అయితే ఫస్ట్ లేయర్లు అయితే చికెన్ అయితే ఎక్కువ ఉంటే కనుక పైన లేయర్లు వేసుకోవచ్చు. మా దగ్గర చికెన్ అంత లేదు, అర కేజీ కాబట్టి కిందనే ఉంచేసాను. తర్వాత వచ్చేసి ఇంకా రైస్ వేసి తర్వాత ఆనియన్స్ వేయిపోయాను కదండి, ఆ పైన వేసాను. లాస్ట్ మళ్ళీ పైన వేసి మూత అయితే పెట్టేసాను. ఇంకా కలర్స్ కట్టి ఎప్పుడు యూజ్ చేయనండి, హెల్త్కి మంచివి కాదంట. నేను చాలాసార్లు అయితే విన్నానండి, కలర్స్ మంచివి కాదు ఎందుకు ఇంత వేసారన్నది కామెంట్స్ పెడుతుంటారు కదా, అవి చూ చదువుతాం కదండి, అప్పుడే చూసానమాట. అంత మంచివి కానప్పుడు మనం ఎందుకు వేసుకోవడం అని చెప్పేసి అసలు మనం తినే ఫుడ్ కోసం మన కలర్లు ఎందుకు వాడుకోం, కలర్ఫుల్గా కనిపించినా కనిపించకపోయినా పర్లేదని నేను ఎప్పుడు ఏ ఫుడ్లో కలర్ అయితే అసలు మా ఇంట్లో కలర్ కొన్నది లేదండి ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా. ఎప్పుడు ఏ బిర్యానీలో నార్మల్గా ఉంటుంది కానీ కలర్ ఎప్పుడు ఏ బిర్యానీలో కాదు, ఏ ఫుడ్ తింటాం కదండి, ఏ ఫుడ్లో కూడా మేము కలర్స్ అయితే వాడమండి. పిల్లల కోసం మా కోసం అంటే అది మంచిది కదండి కదా, అసలు ఎప్పుడు యూజ్ చేయము. ఎందుకంటే కలర్ఫుల్గా ఉన్నా లేకపోయినా మన కడుపులోకి వెళ్ళేదే కదా అది, మన కలర్ఫుల్గా అందరు కనిపించేలా కనిపించక్కర్లేదు కదా, టేస్ట్ బాగుంటే సరిపోద్ది కదా అని చెప్పేసి మేమైతే కలర్ యూజ్ చేయమాట అండి. నార్మల్గా తినేస్తాం. ఇంకా పైన అయితే పక్కన అయితే చికెన్ బిర్యానీ దమ్ అయిపోయింది, ఆ చికెన్ ఫ్రై అయిపోయింది. దాంట్లోకి అయితే లాస్ట్ అయితే మళ్ళీ కొంచెం ఇందాక మిగిల్చిన అయితే చికెన్ మసాలా ఉంటుంది కదా అది ఎక్కువ అదే వేస్తాను నేను, అదైతే వేసాను. ఇంకా ఫ్రై కొంచెం అయితే ఉల్లిపాయలు అయితే మిగిలిపోయినాయండి. ఆ ఉల్లిపాయలు అయితే కనుక ఇందులో అయితే ఇలాగా పెరుగు పచ్చడి చేస్తాను అనమాట అండి. చేసి లోపల చూసి పైన పెట్టానమాట, కింద అయితే ఈ బరువుకి గ్యాస్ తిరగబడిపోద్ది అని చెప్పేసి పైన అయితే పెట్టేశాను. బిర్యానీ చూసారు పొడి పొడిగా భలే వచ్చింది కదా. ఎక్కువసేపు కూడా పెట్టలేదు, ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పెట్టానండి. ఈ దలసగుండం లేదు అస్సలు అడుగు పెట్టలేదు, చాలా బాగా వచ్చింది. గలస అయితే గిన్నె చాలా దలసగా ఉంటుంది అడుగునైతే కనుక, వెయిట్ కూడా ఎక్కువ ఉండదు. దానివల్ల అయితే బిర్యానీకి కొన్నామండి గిన్నె అయితే కనుక. ముందు ఇంతకు ముందు మా అమ్మాయికి అయితే తాళం నీళ్ళకి యూజ్ చేసేవాళ్ళం అన్నమాట. అప్పుడు బిర్యానీ చేసుకునే వాళ్ళం కాదు కాబట్టి ఇంక ఇప్పుడైతే బిర్యానీ చేస్తాం. ఇందులో అయితే కనుక కరెక్ట్గా సరిపోయినాయండి. ఉప్పు కారం పసుపు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, నిమ్మకాయ అన్నీ. లాస్ట్ అయితే నెయ్యి అయితే వేసాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ భలే ఉందన్నమాట అండి. మార్నింగ్ అయితే వేడి వేడి తిన్నాం కానీ అంత తెలియలేదు, కానీ ఈవినింగ్ సూపర్గా ఉంది. చల్లారి లైట్గా చల్లారేకైతే బిర్యానీ పైన ఇలా అయితే వచ్చింది. ఇంకా ఇంకా అప్పటికే రెండున్నర పావుదుకు మూడు అయితే అవుతుంది. ఇంకా ఫుల్గా ఆకలి మీద ఉన్నామండి. ఇంకా అందుకే శుభ్రంగా తినేస్తామన్నమాట కంచాలో పెట్టుకుని. మా అమ్మాయికి అయితే వైట్ రైస్ కింద పైది వేసాను అనమాట, ఎందుకంటే తన కారం ఎక్కువ తిందగా చిన్న పాప కదా అని చెప్పేసి. ఇంకా మా అబ్బాయికి అయితే ఆల్రెడీ పెరుగన్నం ఇచ్చాం కాబట్టి నేను మా ఆయన గారు ఇంకా అదే మా ఆయన గారు నేను మా అత్తయ్య గారు తింటున్నారు. మా అత్తయ్య గారు అయితే ఇంకా రైస్ తెచ్చుకుంటారు ఇంటి దగ్గర నుంచి. కాకపోతే కొంచెం పై బిర్యానీ అయితే పెట్టానండి ఆవిడకి. ఆవిడ చికెన్ గట్రా తినకూడదు, అందుకోసమే పై బిర్యానీ కింద అయితే పెట్టాను అనమాట అండి. మళ్ళీ ఎక్కువ ఘాటు మా మసాలా ఘాటు తినకూడదు, దగ్గు అయితే వస్తుందండి. తన వంకాయ గట్రా తినకూడదు అన్నమాట. అందుకోసమని నేనైతే ఎక్కువ మా అమ్మాయి చూసారా వీడియో తీస్తాను మా ఆయన గారు అని చెప్పేసి కంచె పెట్టుకుని ఎలా చూపిస్తుంది. దానికి బాగా అలవాటు అయిపోయింది. యూట్యూబ్లో అయితే వీడియో పెడుతున్నాం కదా అని తను కూడా యాక్షన్ చేస్తుంది చూసి అలా పెడుతుందన్నమాట. మేము బా మేము ఎప్పుడైనా ఏదైనా చేసినాం అనుకోండి, తనే ఫస్ట్ చెప్తుంది బాగుందా లేదని చెప్పేసి విషయం అయితే తినేసి నాకు భలే ఇష్టమండి. మా హద్వితల్లి అయితే తిన్నాక తను కూడా చూ చూపించాలి, లేదా ఊరుకోదన్నమాట అండి. లాస్ట్ అయితే నేను కూడా తినేసి టేస్ట్ చెప్పాను, సూపర్గా ఉందండి టేస్ట్ ఎంత మటుకండి, చాలా బాగుందండి. ఇంకా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఆల్రెడీ చాలా ఇదే చాలామంది పెట్టే ఉంటారు కదా, నేనైతే మా ఇంట్లో చేసుకున్నాను పెట్టానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా ఈ నేనైతే తర్వాత నెక్స్ట్ వీడియోలు అయితే వస్తూ ఉంటే చూడండి. Okay, bye bye.